చెట్టుకి పూలైతే పూస్తా ఉన్నాయి. షో ఫ్యాషన్గా ఉంటుంది కదా ఆ చెట్టు, అది పేరైతే తెలియదు నాకు. ఆ పైన కూడా
కొడుకు వాసన.
ఇస్ అంటే ఏడబోసావు జున్నా నువ్వా? ఇస్ అంటే ఏడబోసావు? గోడకు పోసా? గోడకు పోసా? వాసన అంట, ఇస్సు వాసన అంటుంది. ఏడబోసావు ఇస్సు? చిన్ని పండు. స్నూపీ ఏం చేస్తున్నావా? మళ్ళా చూస్తున్నావా? గోడకు పిలుస్తావా ఏంది నువ్వు కూడా?
హలో.
ఇది రోడ్డు.
మామిడి తోటలో సంగతి. అక్కడ నాగుపాము అయితే తిరుగుతుంటుంది అనమాట. పుట్ట ఉంది ఆ తోటలో. ఎన్నోసార్లు, ఒకసారి కాదు రెండు సార్లు కాదు, చాలా సార్లు పట్టేసేపోయింది నాగుపామును అయితే. ఎంత ఇంత పాము అన్నమాట నాగుపాము. ఒకసారి అంటే పెద్ద నాగుపాము అన్నమాట, పుట్టలోకి పోతా ఉండింది, పట్టేపోయింది. తర్వాత అంటే అప్పుడు కూడా కేకలు, రైతులు వచ్చి ఆడ కరసద్దు అనేసి నిద్ర ఏం ఉండలేదు. స్నూపిని పక్కనే వేసుకొని నిద్రపోయేది అన్నమాట నేనైతే, నాగుపాము వచ్చి ఏమన్నా కరసద్దేమని. తర్వాత అంటే వీటిని కుక్కను చూస్తే పాములు రావు అని అంటున్నారు, అంటే భయపడతాయి, ఈ చంపేస్తాయని. తర్వాత అయినా నాకు నిద్ర పట్టేది లేదు, వీటిని దీని సాయే చూసుకుంటా ఉండేది. అప్పుడు జున్ను ఉండేది, చిన్న పిల్ల అన్నమాట, ఇది 6 నెలల్లో ఏమో ఉండి ఉంటుంది అనమాట. తర్వాత ఇప్పుడు ఏమైందంటే పాము అది వానకోగిలి కాబట్టి సరిపోయింది, లేదంటే ఏమన్నా పాము అయితే కరిసేసును. తర్వాత నేను ఎర్రి కేకలు పెట్టాను. మా ఆయన మోటార్ అయితే వేసేసినాడు, గాలి మోటరు. మా ఆయనకి వినిపించలేదు నేను కేకలు పెట్టేది. తర్వాత అంటే ఇంకా మా అబ్బాయి బాత్రూంలో ఉన్నాడు, మా పాప చార్బీని ఉయ్యాలైతే ఊపుతుంది. తర్వాత వచ్చేసింది మా పాప అయితే, వచ్చేసి కర్ర తీసుకో కర్ర తీసుకో అన్నాను. తర్వాత కర్ర తీసుకుంది. మా స్నూపీ అయితే ఆడే ఉంది, ఆ పాము కాడే ఉంది. తర్వాత అంటే ఇంకా కర్ర తీసేసుకొని కొట్టేసాను నేను, చనిపోయింది. అది వాన కోగిలి కాబట్టి సరిపోయింది, ఇంకేమైనా పాము అయితే ఏమన్నా అయ్యి ఉండేది. తర్వాత మా పాప అయితే రెండింటిని పట్టుకొని, జున్ను కూడా వచ్చేసాడు నేను కేకలు వేస్తున్నా లోపల, ఏందా మా అమ్మ కేకలు వేస్తుంది అనేసి. తర్వాత మా పాప ఇద్దరిని పట్టేసుకొని బయటకు వచ్చేసింది అనమాట. నేను భయపడి కేకలు వేసే లోపల, కర్ర తీసుకునే లోపల ఇంకా నేను కొట్టేస్తానేమో అని అనేసి స్నూపీని. తర్వాత అంటే ఇంకా నా బయటకు వచ్చేసే లోపల మా పాప బడబడ లాక్కొని వచ్చేసింది, ఒకటి అన్న వద్దని కరస్తుందని తీసుకొని వచ్చి తలుపులు అయితే వేసేసింది. ఇక్కడ బ్యాంకీ ఉందన్నమాట. ఆ బ్యాంకీలో మొన్న ఒకసారి స్నూపిని జున్నుని బయటకు అయితే తీసుకోపోయాను పాస్కని. తర్వాత మా అల్లుడు బైక్ ఆడ పెట్టున్నాడు. పెట్టుంటే ఆడ ఎట్లా ఉందంటే మెరుస్తూ ఉందన్నమాట. మెరుస్తూ ఉండే లోపల ఏంది మెరుస్తుంది, ఇది పాములాగా ఉంది అనేసి పోయి దగ్గర పోయి చూస్తున్నా, అది నాకు కట్టుడా. తర్వాత అంటే తిరగేసి చూశాను, నాకు కట్టుడు అది. తర్వాత అంటే వాళ్ళని అడిగితే ఎవరు ఇట్టేసింది వాకిటి ముందు అని అంటే నాకు తెలీదు అని అనేసి అక్కడ వాళ్ళు అన్నారు. వేరే వాళ్ళు కొట్టి వేసారు అనేసి. ఇంకా స్నూపీ జున్ను వాసన చూస్తారనేసి ఇంకా మన బాత్రూమ్ పక్కన అదే కాలువ నీళ్ళు పోతాయి కదా, అక్కడైతే వేసేసాను. నాకు కట్టెలు కూడా తిరుగుతుంటాయి. ఒకసారి ఏమంటే వానలప్పుడల్లా ఇట్టే వాన కోగిలు అయితే వచ్చేసింది. ఆడ నీళ్ళు పోతాయి కదా మనకి గోడ అవతల, అక్కడ నుంచి అయితే వచ్చేసింది అనమాట. అప్పుడు మా ఆయన తరిమేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏమంటే స్నూపీకి పాములతోనే పని. ఇక్కడ రావాలన్నా కానీ మా అబ్బాయి అన్నాడు, స్నూపీ అయితే పాములతోనే ఉంటుంది మా, పాముల జోలికి పోతుంటుంది, వద్దు ఇక్కడికి అని చెప్పి అన్నాడు మా అబ్బాయి కూడా. ఇంక మా ఆయన అయితే అరిసి ఏం కాదులే, నేను చూస్తే భయపడతాయి పాములు అని చెప్పని తీసుకొని వచ్చాడు. ఇక్కడ చాలా పాములు ఉంటాయంట, పొలాలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడైతే. ఇంకా ఎక్కువనే కాదు, ఇటు పక్క కూడా నుంచి కూడా వస్తుంటాయి అనమాట. మేము ఇంటికాడ ఉన్నప్పుడు కూడా షాపుల్లోకి వస్తాయి అని అనేసి మా అబ్బాయి ఈరోజు పాము కొట్టాము అని అనేసి చెప్పేది అనమాట. నేను దాని గురించి కూడా భయపడేది, ఎందుకంటే ఈ స్నూపీ ఎక్కువ పాముల జోలికే వెళ్ళిపోతుంది. ఈ రోడ్డు ఆ యొక్క పాము నా జోలికి వచ్చేది, నేను నాగుపాములతోనే ఆడిన దాన్ని నేను అని హీరోయిన్ మాట్లాడద్దు అనమాట. మా హీరోయిన్ భయం లేదు నీకు పాము ఇంత ఇంత దగ్గర ఇంతే, ఇది పాము, ఆ స్నూపీ నోరు అంతే. ఇది తలుపులో నుంచి ఇరుక్కొని ఇంత ఇంత దూరము అనమాట. ఆ తలుపులో ఇరుక్కునేసింది అనమాట రేకులో. అది బయటకు రాలేకుందో లేదో ఏమో తెలియదు కానీ ఇంత ఇంత దూరం కొంచెమే. ఈ స్నూపీ ముందుకు పోతుంది, వెనక్కి వస్తుంది. ఆ పాము కూడా ముందుకు పోతుంది, వెనక్కి వస్తుంది. నాలుకలు సాపుతుంది ఆ పాము అయితే. ఇట్లా చేసింది. అసలు అందరం భయపడిపోయాం. మా కిరణ్ అయితే బాత్రూమ్ నుంచి సగంలో లేచి వచ్చేసాడు. మా పాప ఉయ్యాల ఊపుతుంటే అసలు ఊపుతుంటే బయటకు రాదు, అంటే చార్వి ఆడుస్తుందని వచ్చేసింది. ఇంకా నేను కేకలు మా ఆయనకి వినిపించలే, లేదంటే మా ఆయన కూడా వచ్చేస్తున్నాను. ఇట్లా చేసింది ఈ రోజైతే. ఈరోజు సోమవారం 8 గంటలకి అది వానకోగిల నేను కొట్టేశాను. నాకు అలవాటే పాములు కొట్టేస్తాను, ఎందుకంటే పల్లెటూరు అమ్మాయి కదా. అక్కడ మా అమ్మోళ్ళ ఇళ్ళ కాడ కూడా పాములు ఉంటాయి అన్నమాట, తోటల్లో కానీ అట్లాగా. మా నాన్న చిన్నప్పటి నుంచి మామిడి తోటలు అయితే తీసుకునేది. ఇంకా తోటల్లోకి పాములు ఏమైనా వచ్చినా కానీ నాగుపాము తప్ప అన్నీ కొట్టేస్తాము. జరిపోతుంది నాగుపాము తప్ప అన్నీ, నాగకట్టెలు, వానకోగిలు, ఇంకా అన్నీ ఏ పడితే అవి కొట్టేస్తాము. మా నాన్నగాని నేను కానీ నల్ల చెట్టు కూడా పాము, అదే పసికిరి పాము లాంటిది, అది కూడా చాలా విషయం అనమాట. నాగుపాము లాగే పగబడుతుంది, దాన్ని కొట్టేస్తాను. ఒకసారి మా ఇంటి దగ్గర సన్నజాజి చెట్టు ఉంది కదా, దాంట్లోకి యాడ నుంచో వచ్చేసింది అనమాట. చెట్లోకి ఎక్కేసింది, వేరే ఇంట్లో నుంచి వచ్చేసి ఆ గొంతులో ఎక్కువ ఎక్కేసి వచ్చే లోపల ఎవరు కొట్టలేకపోతున్నారు. అది ఇంక మన ఇంట్లోకి వచ్చేస్తుంది అనేసి నేను నా ఇద్దరు బిడ్డలు కింద పడుకో ఉంటారు, నా బిడ్డలకి ఏమన్నా అవుతుంది నైట్ వచ్చి అది పగబట్టి కరుస్తుంది అనేసి ఇంక ఇంట్లో కూడా వచ్చేస్తాయంట. రాత్రులు కప్పలు చాలా ఉండేదన్నమాట మా ఇంటి దగ్గర, రాత్రులు వచ్చేసేది. ఎందుకంటే చెట్లు ఎన్ని ఉంటాయి కాబట్టి కప్పలు ఉంటాయి, ఇంకా రాత్రులు వచ్చి ఒదుక్కునేసి ఉండిపోతుంది అనేసి నేను కర్ర తీసుకొని కొట్టేసాను. తర్వాత అందరు కూడా నవ్వేశారు, కొట్టేసినమ్మా ఎంత పెద్ద పామునే అని అనేసి అందరు కూడా నవ్వేసేది.
వాళ్ళందరూ భయపడిపోయేది అనమాట కొట్టకుండా. మా పిన్ని కూడా కొట్టేస్తుంది, అమరా పిన్ని పాముల్ని ఇట్లాగే నేను కొట్టినట్టే కొట్టేస్తుంది. కానీ బల్లీలు అంటే మాత్రం చాలా భయం నాకు. పాముల జోలికి పోతా కానీ బల్లీలు అంటే మాత్రం భలే భయం. అంత దూరం చూసానంటే చాలా భయపడిపోతాను నేను. ఇది ఈరోజు స్నూపీ గురించి చెప్పాలనేసి చూడండి, నాగు పాములు పాములతోనే పాములతోనే ఉంటుంది, పాములతోనే. పాముల జోలికి పోతావా చెప్పు, పాముల జోలికి పోతావా? ఏమన్నా అవుతే ఏముంది నాన్న, నేనేమైపోవాలా చెప్పు నాన్న, నేనేమైపోవాలా నీకేమన్నా అయితే? నాన్న ఎవరు చూసుకుంటారు నువ్వు లేకపోతే చెప్పు. అన్నంకు రాకపోయినా కానీ ఆ టైం దాటిందే అని అనుకో, వెళ్ళిపోతుంది షాప్కి, రా నాన్న బోధించు అని అనేసి. ఇప్పుడు ఒకసారి కాఫీ పెట్టిచ్చేస్తాను ఉదయాన్నే, రెండోసారి కాఫీ పెట్టిస్తురా అనేసి ఆ మంచం ఉంది కదా పాప మంచం, ఆడ కూర్చునేస్తుంది. కూర్చునేసి రెండో వాళ్ళు కాఫీ పెట్టి నాన్నకి అనేసి ఆడే కూర్చునేస్తుంది. ఇంకా పెట్టించిన దాకా తీసుకుపోయి ఇచ్చిన దాకా ఇంక వదలదు, నాన్నకి కాఫీ పెట్టిస్తురా కాఫీ పెట్టిస్తురా అని అనేసి అట్టల్లా చేస్తుంది. నా ఆయన్ని చాలా జాగ్రత్తగా ప్రేమంగా చూసుకుంటుంది. ఆయన పక్కలోనే పడుకుంటుంది. <laughs> చూడండి ఏం ప్రాణం మా ఆయన అంటే. ఇంక బూ తినిందాకే నా అవసరం ఉంటుంది మా స్నూఫీకి. ఇంక ఉట్టేప్పుడంతా వాళ్ళ నానే కావాలా. జున్నోడికి ఏమంటే ఏమన్నా బాగలేకపోతేనే నాతో బాగలేకపోతేనే వాళ్ళ నాన్నతో ఉంటాడు, బాగుండిందంటే మాత్రం నాతోనే ఉంటాడు. వాళ్ళ నాన్న కూడా పడతాడు, బాగాలేకపోతే మాత్రం నాకు ఆడే ఉంటావు, హాస్పిటల్కి తీసుకోబో ముందు లేయి అని అంటావు. ఉట్టేప్పుడు ఏమంటే బాగుంటే మాత్రం అమ్మతోనే ఉంటావు, అమ్మ నిద్రపోతుంటుంది పక్కలోనే ఉంటావు, అమ్మ లేస్తేనే లేస్తావు, ఉట్టేప్పుడు బయటకు కనిపించవు అనేసి ఓడి కొడతాడనమాట. స్నూపీ ఏమంటే ఆయన వెళ్ళిపోతానే షాప్కి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయి రెండో ట్రిప్ కాఫీకి అయితే వచ్చేస్తుంది. వచ్చి పెట్టి నాన్నకి కాఫీ అని పెట్టిమని అల్లాడేస్తుంది. ఎత్తుకోపోయి కాఫీ ఎత్తుకోపోయి ఇచ్చేయాలన్నమాట. ఆమె డ్యూటీ అయ్యి అమ్మకు చెప్పు కాఫీ తేపో అని చెప్తాడు వాళ్ళ నాన్న కూడా. తెచ్చి వచ్చి చెప్తుంది కాఫీ ఇవ్వాలంట నాన్నకని. కాఫీ పెట్టి ఎత్తుకోపోయి ఇస్తాను. ఇప్పుడు రెండో ట్రిప్ అవ్వాలి, నేను ఈ పనులన్నీ చేసేసాను. వాషింగ్ మిషన్లో గుడ్డలు వేస్తామని పోయాయి, ఇవన్నీ జరిగాయి అన్నమాట. కొట్టేసా అది పావుని. మా స్నూపీ అంత రౌడీ రౌడీది ఇది, స్నూపీ రౌడీది, రౌడీ రౌడీ. ఇంకా పనిలో ఉండడు నాన్న, వాళ్ళ నాన్న వస్తే కూడా భలే తిట్టబోతాడు. ఏ పాముల జోలికి ఏం పని నీకు, పాముల జోలికి పోతావా పోతావా అని కొడతాడు. చూడండి అడుగు వస్తున్నాడు, చూడయ్యా పాముల జోలికి పోయిందంట, చూడ చూడు ఎట చూస్తున్నాడు, నాన్నకి చెప్తున్నావు అని. అంతే ఫ్రెండ్స్, మా స్నూపీ ధైర్యాన్ని మీరు కామెంట్ అయితే చెయ్యండి. మా స్నూపీ పాములతోనే పని. చూడండి కామెంట్ చేయండి, మా స్నూపీ రౌడీది, రౌడీ పాములు పట్టేస్తుంది. ఇక్కడ ఇప్పుడు ఉదయం కూడా అక్కడ నేను నిన్న బయటకు పోతే కూర్చున్నాను కదా, అక్కడ ఆడ చెట్లన్నీ కూడా ఉంటే పీకేసాను. నైట్లు పాసుకు పోతూ ఉంటాయి అన్నమాట ఇవి. నేను కూడా బ్యాంకీలో కుక్క అయితే ఉంది, దానికి అన్నం పెట్టేదానికి పోతుంటా.
తర్వాత పోతుంటే అన్నం పెట్టడానికి పోతుంటే ఇంకా పాములు ఉంటాయి, చిన్న చెట్టులో కూడా నాగుపాము అనేది చుట్టేసుకొని ఉంటుందంట అది. అందుకోసం అనేసి ఉదయాన్నే ముగ్గు కూడా వేయకుండా మొత్తం చెట్లన్నీ పీకేసి వచ్చాను. వీళ్ళు లెట్లు కూర్చునే దానికైనా నైట్ పాసుకు పోతారు కదా, చెట్ల మధ్యలోకి పోతారు వీళ్ళు అనేసి చెట్లన్నీ లాగేసాను. ఆడ అనుకున్నా ఇక్కడ పాము అయితే వచ్చేసింది. వీటి కోసం అంత జాగ్రత్తగా ఉంటాము. అక్కడ తూముకు కూడా మేము తీను కూడా తీము, పాము వచ్చేస్తుంది. ఒకసారి వచ్చింది కదా పాము అయితే, అందుకని తీము అనమాట. ఇట్లా చేసి గడ్డంతా పెరికేసిన ఈరోజు ఉదయం అయితే పెరికేసి ఆడంతా ముగ్గేసుకొని వచ్చినాము. ఈ లోపల ఈ పని చేస్తుంది. ఫ్రెండ్స్తో చెప్పు, హాయ్ ఫ్రెండ్స్, నేను పాములతో ఆడతాను, నాకు పాములంటే భయం లేదు, మా ఇంట్లోకి ఎవరు వచ్చినా ఒప్పుకోను, ఎవరు వచ్చినా ఒప్పుకోను నేను.
ఎందుకు ఒప్పుకోదు ఇంట్లో ఎవరు వచ్చినా?
మనుషులు వస్తే ఒప్పుకుంటుంది, కాకిలు రాకూడదు, పిల్లిలు, ఎలుకలు, కుక్కలు, ఇంకా ఇంకా మా అవి వరకే రాకూడదు ఇంట్లోకి.
పిల్లులు, కుక్కలు.
ఇంకా నా మనుషులు ఎవరు వచ్చినా కానీ చాలా ప్రేమగా ఉంటుంది. మా జున్నోడు అటు కాదు, ఎవరు రానీడు, మనుషులు రానీడు, ఇలా జంతువులు రానీడు, ఏం రానీడు. వాడు ఒక రౌడీ, అందరూ వాడిని తిడుతుంటారు, ఎవరిని రానీడు, గుర్తుపట్టినా కానీ వస్తానే ఉంటాం, అయినా కానీ వాడు పైకి వస్తానే ఉంటాడు అని అంటారు. ఈమె అమితమైన ప్రేమలు ఎక్కువ చూపిస్తుంది, జంతువుల పైన మాత్రం పగ చూపిస్తుంది. బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు, బాయ్ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మన ఇంటి దగ్గర లవ్ బర్డ్స్ అయితే సాకుతున్నాము. తర్వాత మా అత్తమ్మ పిల్లలు కావాలంటున్నారు లోపల లవ్ బర్డ్స్ తెచ్చుకున్నాము. తెచ్చుకొని మా అత్తమ్మ కూడా డబ్బులు ఇచ్చింది, కొన్ని డబ్బులు మా అత్తమ్మ 300 ఏమో ఇచ్చి ఉంటుంది. మేము కొరవ 300 అట్లా వేసుకొని 2 జతలు అయితే తెచ్చుకున్నాము, 3 జతలు అయితే తెచ్చుకున్నాము. లవ్ బర్డ్స్ తెచ్చుకొని వలేసి పెట్టుకొని ఉన్నాము. అయితే మాత్రం పిల్లలు భలే విపరీతంగా వచ్చేసినాయి, బాగా బతికేసినాయి అన్నమాట. మన ఇంటి దగ్గర చెట్లు ఉన్నాయి కదా, కరివేపాకు చెట్టు, ఆ దారిలోనే అన్నమాట మూలకి వేసామన్నమాట. బాగా వల కింద అదే అవి ఉండేదానికి ప్లేసు, కుండలు ఉంటాయి కదా, ఆ కుండలు కట్టేసి అన్నీ బాగా చేసాము. చేసే లోపల పిల్లలు బాగా వచ్చేసినాయి. వచ్చే లోపల ఆ శబ్దాలకి ఆ పక్కనే కైలు కదా, మన ఇంటి పక్కన కూడా అక్కడ కూడా కైలేను. ఆ శబ్దాలకి మా ఆయన ఏం చేశాడంటే నీళ్లు ఎగజల్లినట్టు ఉంటే వాటికి ఆనందంగా ఉండి పిల్లలు బాగా తీస్తాయి అని అనేసి తర్వాత నీళ్ళు అయితే పడుతున్నాడు. ఆ పట్టడంలో నీళ్ళన్నీ కింద పడి ఉండేది, వీటిలో అయిపోతాయి కదా, అవి కూర్చుంటాయి కదా, ఎంత కూడా ఈ నీళ్ళలో తడిసి స్మెల్ అనేది వచ్చేసేసింది అనమాట. వచ్చేసే లోపల ఆ స్మెల్కి ఈ పాములు ఉన్నాయి కదా, మామూలు పాములు ఏం వచ్చేది లేదు, నాగుపాములు వచ్చేసేది. వచ్చేసి ఒక నైట్ ఏమంటే నైటు ఎంత 12 ఆ టైం ఉంటుంది. వచ్చేసి అరుస్తూ ఉన్నాయి. ఏంది అరుస్తున్నాయి అనేసి మా ఆయనకు చెప్పి లేపి తీసుకొని బయటకు వచ్చాము. వచ్చే లోపల నాగుపాము ఉందాడ ఒక 2-3 చంపేసేసింది. తర్వాత అంటే ఇరుక్కునేసింది. తర్వాత నైటు వాళ్ళు యానం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అయితే పిలిపించి కొట్టించే అదే కొట్టద్దు, తీసేసి బయటకు వదిలేసింది అన్నాము. వాళ్ళు ఏమంటే కొట్టేశారనమాట. అందరినీ అడిగితే కొట్టకూడదు అని చెప్పి అన్నారు. ఇంకా మా ఇంట్లోంచి పోదు అన్నమాట. ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి దాంట్లోనే ఉండిపోయింది కదా, అందుకని కొట్టించేశారు. తర్వాత మళ్ళీ ఇంకోసారి కూడా అట్లానే ఆ స్మెల్ అనేది పోలేదనమాట. తడిసే కొద్దీ కూర్చునే కొద్దీ అదే స్మెల్. మళ్ళీ ఇంకోసారి ఇంకో నాగుపాము అయితే వచ్చింది, పెద్దది అదనమాట. వచ్చేసి ఇంకా అది కూడా ఏం ఒక 4-5 చంపేసేసింది. నోటికి చిక్కదు. తర్వాత అంటే లోపలికి కుండలు ఉంటాయి కదా, పిల్లలు అయితే ఉండిపోయింది. ఆ పిల్లలు పోయేసి తినేసింది అనమాట. ఎన్ని చిక్కితే అన్ని తినేసే లోపల ఆయన పిలిచి ఇంకొక పిలిచాము పట్టేవాళ్ళని. పట్టి బయట వదిలేయండి అన్నా కానీ వినుకోలేదు వాళ్ళు. కొట్టించొచ్చా కొట్టికూడదా అని కూడా అడిగాము. మన ఇంట్లోకి వచ్చింది కాబట్టి కొట్టించేయచ్చు అన్నారు. సరే అనేసి ఇంకా అది కొట్టించేసి బయట వదిలేసాము. అదే కొట్టేసాము, కొట్టించేసాము. తర్వాత అంటే ఇంకా టెన్షను, నాగబాబుని కొట్టించకూడదు కదా, ఏమన్నా జరగద్దు కదా, అంటే ఇంట్లో భార్యాభర్తలకు కానీ ఇంట్లో ఎవరు ఇట్లా అయిపోతారు కదా అనేసి నాకు టెన్షన్ అయిపోయింది. తర్వాత అంటే ఇంకా లవ్ బర్డ్స్లో మొత్తం ఏది లేకుండా అమ్మిచ్చేసాను నేను. అమ్మిచ్చేసాను, చాలా బాగా వచ్చేసినాయి. ఎన్నంటే ఒక 200 300 పైగా వచ్చేసినాయి అన్నమాట పిల్లలైతే. పెద్దవి మాత్రం అట్లానే ఉండేది. మా అత్తమ్మ కూడా ఇచ్చింది. మా అత్తమ్మ చెయ్యి కూడా మంచిదన్నమాట. దానికి దానికి బాగా డెవలప్ అవుతుంది అనమాట. అట్లా ఇచ్చే లోపల అవి చేసుకున్నాం మేము. పిల్లలు మాత్రం సూపర్గా అయితే వచ్చేసింది. ఇంకా నా ఉంచకూడదు అనేసి తీసేసాం. మా ఆయనకి నేను చెప్తానే ఉండే, సన్న మెస్ వేయాలి, లావు మెస్ వేస్తే ఇంత మెస్సులో కూడా నాగుపాము అనేది వెళ్ళిపోతుంది అని చెప్పి అన్నా కానీ వినుకునేది లేదు. ఆ లావుగా మెస్ అనేది ఉంటే అది వేసేసేది, దాంట్లో నుంచి వెళ్ళిపోయేది అనమాట నాగుపాములు. రెండో ఉప్పు వచ్చింది, చాలా పెద్ద నాగుపాము అనమాట, ముదురు పాము. అది భయం వేసింది. తర్వాత అడిగితే కాళహస్తికి వెళ్ళి పూజలు చేయించుకోండి అని అన్నారు. తర్వాత ఆడికి వెళ్ళాము, 2-3 సార్లు చేయించుకున్నాము. తర్వాత నాకు గర్భసంచిలో గడ్డలు అయితే వచ్చేసినాయి. దాన్ని కొట్టామని తెలీదు, ఏమో మనకైతే తెలీదు. గర్భసంచిలో గడ్డలు అయితే వచ్చేసినాయి, బ్లీడింగు అట్లా కడుపు నొప్పి ఇట్లాగైతే వచ్చేస్తూ ఉండింది. ఇంకా డౌట్ ఎక్కువ అయిపోయింది అనమాట. నాకేమంటే నా బెడ్లో నేను మా ఆయన కలిసే ఉండాలి అనేసి దేవుడికి చాలా మొక్కుంటా ఉండేది. తర్వాత ఇట్లాగా ఈ ఎఫెక్ట్ అట్లా గుట్టిందనమాట. తర్వాత పోయి చూస్తే ఆ గర్భసంచిలో గడ్డలు అయితే ఉన్నాయి అని చెప్పి అన్నారు, బ్లీడింగ్ అట్లా అవుతా. తర్వాత ఆపరేషన్ చేయించుకున్నాము. చేయించాడు మా ఆయన. హోల్స్ వేస్తారు కదా, అప్పట్లోనే హోల్స్ వేసి వేసారనమాట. అది చేయించాడు. తర్వాత ఇంక నన్ను చూసుకునే దానికి ఎవరు లేరు అనేసి కొంచెం డౌట్గా కూడా ఉంటుంది నా ఇంట్లో. నాకు అదే మైండ్లో కదులుతానే ఉండింది, ఆ పామును కొట్టాం కదా ఏమన్నా అవుతుందేమో ఏమన్నా అవుద్దేమో అనేసి. కాళహస్తిలో వెళ్ళి పూజలు కూడా చేయించుకున్నాము, అయినా మైండ్లో అట్లానే ఉంటుండింది. తర్వాత ఇక్కడ మన షాప్ ఉంది కదా, ఆ షాప్లో వచ్చి కాపం అయితే ఉన్నాము. నాకు చూసుకునే వాళ్ళు కూడా ఎవరు లేరు. అమ్మోళ్ళ ఇంట్లో చూసుకునేంత పరిస్థితి లేదు అమ్మ వాళ్ళకి. తర్వాత మా ఆయన ఇక్కడికి తీసుకొని వచ్చి పెట్టుకున్నాడు. మా పిల్లలకి ఇంటర్ సెకండ్ ఇయర్కి పరీక్షలు అనమాట. ఇంకా నేను పరీక్షలు అయితే ఇంక బిడ్డలు చదవాలి కదా అనేసి నేను వచ్చేసి ఇక్కడ షాప్లోనే ఉండిపోయాము. కాపురం అయితే ఉండి తర్వాత నుంచి నాకు బాగా అయిపోయిన తర్వాత ఒక సంవత్సరం ఏమో ఉండామన్నమాట. ఉండి వాళ్ళకి పరీక్షలు అయిపోయి తర్వాత నాకు ఆరోగ్యం బాగా అయిపోయినాక తర్వాత ఇటు పక్క ఇల్లు ఉంది, అక్కడికైతే షిఫ్ట్ అయ్యాము. ఇది సాలట్లేదు ఇల్లు అనేసి. అయితే అక్కడ రేకులు పగిలిపోయి సెగలు వచ్చేసి ఆ గాలే ఆడేది లేదు. ఇంకా నేను మా ఆయనతో చెప్పా వెళ్ళిపోతాం మన ఇంటికి అనేసి. సరే అనేసి వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పాప సమస్యతో మళ్ళీ ఇక్కడికి వచ్చామన్నమాట. ఈ చిన్న ఇల్లు అయిపోయేది, కిరణ్ నైట్లు తొక్కేస్తా అట్లా జరిగేది అనమాట. కింద పడుకో ఉంటే సాలట్లేదు అనేసి బయట పడుకుంటా ఉంటే మా ఆయన చీకటికి గాలి ఆడదు అని అనేసి బయట పడుకునేది లేదు, నేను పడుకోను అనేది. ఇంకా నాకు సరే అనేసి ఇంక నేను ఇక్కడ షిఫ్ట్ అయితే అయ్యాము. అందులో మా ఆయనకు కూడా పనికి దగ్గరగా కూడా ఉంటుందిలే, నాకు కూడా మా పాపకు పెళ్ళైనప్పటి నుంచి నేను ఒక్కదాన్నే అని అనేసి ఆలోచనలు ఎక్కువగా ఉండేదన్నమాట. నాకు ఎవరు లేరు అన్నట్టుగా ఫీల్ అయిపోయేదాన్ని. సరే అనేసి మా ఆయన ఏమంటే ఇక్కడికి వచ్చేద్దాం పద అని అనేసి ఇక్కడికి వచ్చేసాము. ఇంకా పాపది కూడా 5వ నెల పెట్టేసింది. ఇంకా పండగ పోయిన తర్వాత తీసుకుపోయి వదిలేసి ఇంకా నా బాధ్యతలు అయితే అయిపోయినాయి. ఇంత పెద్ద స్టోరీ చెప్పాను నేను మీకైతే. ఓపికగా విన్నందుకు thanks అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా స్నూపీ స్టోరీ కాడి నుంచి, మా ఇంటి దగ్గర నాగబాబు స్టోరీ కాడి నుంచి, ఇంకా నాకు ఆపరేషను ఇవన్నీ అయితే చెప్పాను నేను. ఇంకా నా ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి నా పెళ్ళైన కాడి నుంచి. నేను పెళ్ళైనాక ఒక నెలే సంతోషంగా ఉన్నాను, ఇంతవరకు అయితే వచ్చాను. అంతే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.